అనగనగా ఒక పుష్పవరం అనే గ్రామంలో మారయ్య అని ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒకే ఒక్క కొడుకు కోనయ్య. మారయ్యకు కోనయ్య అంటే చాలా ఇష్టం. పాపం కోనయ్య చాలా వెర్రిబాగులువాడు. ఎవ్వరు ఏం చెప్పినా నమ్మేసేవాడు. అనేక చోట్లు వెతికి వెతికి కోనయ్యకు సుశీల అనే తెలివైన అమ్మాయిని తీసుకొని వచ్చి ఘనంగా పెళ్లి చేశాడు మారయ్య. ఒకరోజు ఉదయం కోనయ్య ఇంటి ముందర కూర్చొని దీనంగా ఆలోచిస్తూ ఉంటే మూడు కొరివి దయ్యాలు కోనయ్య దగ్గరికి వచ్చి
నిన్ను ఒకసారి మా రాజుగారు రమ్మన్నారు
అని చెప్పాయి. ఆ మూడు దయ్యాలు నల్లగా వికృతంగా భయం కొలిపేలా ఉన్నాయి. తనతో మాట్లాడుతున్నది కొరివి దయ్యాలని విషయం అమాయకుడైన కోనయ్య గ్రహించలేదు.
మీ రాజుకి నాతో ఏం పని? నేనెందుకు రావాలి?
అని అడిగాడు కోనయ్య. అప్పుడు ఆ కొరివి దయ్యాలు
నీ అంత తెలివైనవాడు ఈ దేశంలోనే లేడట. ఎవ్వరూ చేయలేని పని నీ దగ్గర ఒకటి చేయించుకోవాలని మా రాజుగారు నిన్ను తీసుకురమ్మన్నారు
అని చెప్పాయి.
మీ రాజుకి తెలీదేమో, నాకన్నా మా నాన్న చాలా తెలివైనవాడు. ఆయన్ని తీసుకొని వెళ్ళండి. ఆయనిప్పుడు పొలానికి వెళ్ళాడు. చీకటి పడితే కానీ రాడు. అప్పుడొచ్చి ఆయనతో మాట్లాడండి
అని చెప్పాడు కోనయ్య.
అయితే ఒక పని చేయండి, నువ్వు మీ నాన్న రేపు ఉదయమే పడవల రేవు దగ్గరికి వచ్చేయండి. అక్కడి నుండి మా దేశానికి వెళ్దాం. ఇంకొక విషయం, మా రాజుగారు మీకు మంచి బహుమానం కూడా ముట్ట చెబుతారు
అని చెప్పి వెళ్ళిపోయాయి కొరివి దయ్యాలు. ఆ రాత్రి తండ్రి ఇంటికి రాగానే కోనయ్య,
నాన్న, మనల్ని తీసుకురమ్మని రాజుగారు భటులని పంపించారు. మనతో ఆయనకి ఏదో పనుందట. మనకి మంచి బహుమానం కూడా ఇస్తారట
అని చెప్పాడు. అదేంటో చూద్దామని మర్నాడు ఉదయం సముద్ర తీరానికి కొడుకుని వెంట పెట్టుకొని వెళ్ళాడు మారయ్య. అక్కడ రేవులో నల్లగా వికృతంగా మూడు ఆకారాలు మారయ్యకు కనిపించాయి. అవి కొరివి దయ్యాలు అని మారయ్య వెంటనే గ్రహించాడు. వాటితో మారయ్య,
ఇదేం పడవ? చాలా నాసిరకంగా ఉంది.
అని అడిగాడు. అప్పుడు ఆ దయ్యాలు,
మా రాజుగారి దగ్గర ఉన్న పడవలన్నిట్లో దీని వేగమే ఎక్కువ.
అందుకే మీకోసం దీన్ని పంపారు
అని చెప్పాయి. మారయ్య, కోనయ్య పడవెక్కి కూర్చున్నారు. కాసేపటికి పడవ ఒక దీవెనకు చేరింది. ఆ దీవిలో ఒక చెట్టు కానీ గడ్డి పొద కానీ లేదు. ఆ దీవంతా ఇసుకతో ఎడారిలా ఉంది. ఆ తర్వాత కొరివి దయ్యాలు ఆ తండ్రి కొడుకులిద్దరినీ రాజుగారి దగ్గరికి తీసుకొని వెళ్ళాయి. ఆ దయ్యాల రాజు చూడ్డానికి మరింత వికృతంగా ఉన్నాడు.
మమ్మల్ని ఇంత దూరం ఎందుకు తీసుకువచ్చారు? మాతో మీకేం పని?
అని దయ్యాల రాజుని మారయ్య అడిగాడు. అప్పుడు దయ్యాల రాజు
మరేమీ లేదు, మా దగ్గర పెద్ద బాండం ఉంది. దాని కింద మంట పెట్టాలంటే మా వాళ్లకు సాధ్యం కావడం లేదు. మీరిద్దరూ కలిసి దాని కింద మంట పెట్టాలి. లేదంటే మిమ్మల్నిద్దరినీ ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా కదలనివ్వను. మర్యాదగా చెప్పినట్టు చెయ్యండి.
అని బెదిరిస్తూ చెప్పాడు.
దాంట్లో ఏముంది? మంట పెట్టడం మాకు పెద్ద కష్టమేం కాదు. ముందు ఆ బాండం ఎక్కడుందో మాకు చూపించండి
అని అడిగాడు మారయ్య. వాళ్ళిద్దరినీ ఒక పెద్ద గదిలోకి తీసుకొని వెళ్ళాయి ఆ కొరివి దయ్యాలు. ఆ గది మధ్యలో సుమారు ఇరవై అడుగుల ఎత్తు రాగి భాండం ఉంది. దాన్ని చూసి కోనయ్య
నాన్న, ఈ దిక్కుమాలిన దయ్యాల బారిన పడ్డాం. ఇప్పుడెలాగా?
అంటూ భయపడుతూ అడిగాడు.
ఒరే అబ్బాయ్, నువ్వేం భయపడకు. ఇదంతా నేను చూసుకుంటాను
అని ధైర్యం చెప్పాడు మారయ్య. ఆ తర్వాత దయ్యాల రాజు దగ్గరికి వెళ్ళి
మేం బాండం కింద మంట చేస్తాం. అయితే తొమ్మిది రకాల కట్టెలు కావాలి
అని అడిగాడు మారయ్య. దానికి దయ్యాల రాజు,
మా దీవిలో కనీసం గడ్డి కూడా మొలవదు. అలాంటప్పుడు మీకు కట్టెలు ఎలా తెచ్చిచ్చేది?
అప్పుడు మారయ్య,
మీ దీవిలో లేకపోతే లేకపోని, మా దేశం నిండా కట్టెలే. మా ఊరు వెళ్ళి మా కోడల్ని అడిగి కట్టెలు పట్టుకోరమ్మని మీ వాళ్ళకు చెప్పండి. అయితే మీ భటులను పంపిస్తే మా కోడలి నమ్మదు. కాబట్టి వాళ్ళ వెంట మీ కొడుకులను కూడా పంపండి.
మా వాళ్ళు కట్టెలు తెచ్చేదాకా మీరు ఈ గదిలోనే ఉండండి.
దయ్యాల రాజు వాళ్ళిద్దరినీ బాండమున్న గదిలో బంధించి వెళ్ళిపోయాడు. దయ్యాల రాజు కొడుకులిద్దరూ మారయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి,
మేం దయ్యాల రాజు కొడుకులం.
మీ మామ నీ భర్త మా దీవిలోనే ఉన్నారు. నిన్నడిగి మామిడి కట్టెలు, మర్రి కట్టెలు, చింతకట్టెలు, రాగి కట్టెలు తీసుకురమ్మని చెప్పారు. వాటిని ఇస్తే మేం వెళ్తాం
అని అన్నారు. తన భర్త మామ ప్రమాదంలో ఉన్నారనే విషయం సుశీలాకి అర్థమయ్యింది. దయ్యాల రాజు కొడుకులతో
మీకు కావలసిన కట్టెలన్నీ ఆ చీకటి కొటంలో ఉన్నాయి. మీకు కావలసినన్ని పట్టుకెళ్ళండి
అని చెప్పింది. వాళ్ళు చీకటి గదిలోకి ప్రవేశించగానే వెంటనే సుశీల ఆ గది తలుపులు మూసి దానికి తాళం వేసేసింది. బయటకు వచ్చి మిగిలిన కొరివి దయ్యాలతో
మీ దయ్యాల రాజు కొడుకులిద్దరూ ఆ చీకటి గదిలో ఉండిపోయారు. పొరపాటున దాని తాళం నొక్కుకుపోయింది. దాని చెవ్వెక్కడుందో ఎంత వెతికినా కనిపించడం లేదు
అని చెప్పింది.
మరి ఇప్పుడు ఏం చెయ్యాలి
అని అడిగాయి కొరివి దయ్యాలు.
బహుశా దాని తాళం చెవి మా వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. వాళ్ళు గాని వచ్చి వెతికితే గాని మీ రాజుగారి కొడుకులకి విముక్తి దొరకదు.
అని చెప్పింది సుశీల. వెంటనే ఆ కొరివి దయ్యాలు ఆగమేఘాల మీద తమ దీవికి వెళ్ళి రాజుగారికి జరిగిందంతా చెప్పాయి. అప్పుడు దయ్యాల రాజుకి చాలా కోపం వచ్చింది. కానీ ఏమీ చెయ్యలేక తన కొడుకుల్నిద్దరినీ వెనక్కి రప్పించుకోవాలని ఉద్దేశంతో మారయ్యను కోనయ్యను వెంటనే వాళ్ళ ఊరికి పంపించే ఏర్పాట్లు చేశాడు. అప్పుడు మారయ్య
మేం మీ పని చేసి మంచి బహుమానం పొందితే కాని మేం మా ఊరికి వెళ్ళం.
అని చెప్పాడు. గత్యంతరం లేక దయ్యాల రాజు మారయ్యకు బంగారు నాణ్యాల బిందెను బహుమానంగా ఇచ్చాడు. ఆ తరువాత తండ్రి కొడుకులిద్దరినీ వాళ్ళ ఊరికి పంపించి తన కొడుకులను తన దగ్గరికి రప్పించుకున్నాడు దయ్యాల రాజు. అప్పట్నుంచి మారయ్య తన కొడుకు కోడలు హాయిగా జీవించసాగారు. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.